Hello friends, welcome to my chiru 11 YouTube channel. Friends, అందరికీ kanuma శుభాకాంక్షలు. ఈరోజు kanuma సందర్భంగా మనం ఈరోజు kanuma కథ అనేది విన్నాం. అసలు kanuma అంటే ఏంటి, అసలు ఎలాగొచ్చింది, ఎందుకు జరుపుకుంటారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు అందరికీ మరోసారి kanuma శుభాకాంక్షలు. మనం మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go.
kanuma పండుగ. kanuma అనేది పశువుల పండుగ. ఇది సంక్రాంతి పండుగలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటారు. 4 రోజుల పాటు జరిగే ఈ పండుగలో మూడో రోజు kanuma వస్తుంది. పశువులను అదృష్టానికి, శ్రేయస్సుకు చిహ్నంగా భావించే రైతులకు ఇది ప్రత్యేక ప్రాముఖ్యతనిస్తుంది. ఈ రోజున సాధారణంగా రైతులందరూ శుభ్రమైన పశువులు మరియు పశువుల కొట్టాలు మరియు పవిత్రమైన ఆవులను రంగులు మరియు బంతి పువ్వులతో అలంకరిస్తారు. kanuma అనేది ఆవులు, వ్యవసాయ జంతువులు మరియు వ్యవసాయ పరికరాలకు అంకితం చేయబడిన పండుగ మరియు పువ్వులు సమర్పించి పూజిస్తారు. ఇది ప్రతి సంవత్సరం జనవరి 13 నుండి 16 మధ్య వస్తుంది. ఇది ఉత్తరాయణ దశ. సూర్యుడు తన స్థానాన్ని దక్షిణం నుండి ఉత్తరార్ధగోళానికి మార్చినప్పుడు. పురాణాల ప్రకారం ఈ రోజున గ్రామంలో భారీ వరదలు వచ్చినప్పుడు తనను రక్షించడానికి వచ్చిన గోకుల స్థానిక ప్రజలను కృష్ణుడు రక్షించాడు. వానల దేవత ఇంద్రుడు కోపంతో గ్రామాన్ని ముంచెత్తాడని చెబుతారు. శ్రీకృష్ణుడు తన చిటికిన వేలితో గోవర్ధన కొండను ఎత్తుకొని ఆపదలో ఉన్న గ్రామస్తులందరికీ ఆశ్రయం ఇచ్చాడు. ఇది చూసిన ఇంద్రుడు తన తప్పును గ్రహించి గోకులం నుండి భారీ వర్షాలను ఉపసంహరించుకున్నాడు. ఈ రోజున పశువులను పూజించడానికి గోవర్ధన పూజ లేదా గోపూజ నిర్వహిస్తారు. ఈ పండుగకు మరియు కుటుంబ సమాఖ్యలో భాగం కావడానికి అల్లుళ్లను ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు. ఈ రోజు గొప్ప విందు కోసం ప్రత్యేక మాంసాహార ఆహారాన్ని తయారు చేస్తారు. kanuma సందర్భంగా పశువులపై బెట్టింగ్లు నిర్వహిస్తారు. అత్యంత ఆరోగ్యకరమైన ఎద్దులను ఆభరణాలతో అలంకరించి ఊరేగింపులకు తీసుకువస్తారు. తద్వారా రైతు యొక్క గొప్పతనాన్ని ప్రదర్శిస్తారు. ఈ ఊరేగింపులు సన్నాయి సంగీతంతో చిత్రీకరించబడ్డాయి. పూర్వం కూడా ఈ సమయంలో కోడిపందాలు సాంప్రదాయంగా జరిగేవి. ఈ పండుగలో సినిమా అనేది ఒక ముఖ్యమైన భాగం. కుటుంబ సమేతంగా సినిమాలను చూసి ఆనందించే ఈ సమయంలో చాలా సినిమాలు విడుదలవుతాయి. ఈ పండుగలో భాగమైన ప్రత్యేక వంటకాలు బియ్యం పిండి మరియు బెల్లం, పులిహోర లేదా చింతపండు బియ్యం, లడ్డు, స్వీట్ పొంగల్, మూంగ్ దాల్ పాయసం, బొబ్బట్లు లేదా పూరాన్ పోలి మరియు పగిలిన గోధుమ హల్వా. ఈ పండుగ సందర్భంగా పేదలకు అన్నదానం చేస్తారు. సంక్రాంతి పండుగలో నాలుగో రోజున ముక్కనుమను జరుపుకుంటారు. ముక్కనుమ విందు మరియు ఉల్లాసానికి అంకితం చేయబడింది. ఇది సంక్రాంతి పండుగ చివరి రోజు కాబట్టి కొన్ని ప్రాంతాలలో ప్రజలు ఈ రోజున బంధువులు మరియు స్నేహితులను సందర్శిస్తారు. సరదాగా నిండిన రోజుగా జరుపుకుంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే జపాన్లో kanuma శరదృతువు పండుగ పేరుతో ఒక పండుగ ఉన్నది. హైందవ జీవన స్రవంతిలో ప్రముఖ భాగమై మన జాతీయతకు, సంస్కృతి వికాసానికి దోహదం చేస్తూ ఉన్నాయి. ప్రతి పండుగ వెనుక ఒక సందేశం దాగి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ kanuma కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel. Jai Telugu Talli TV live ఛానల్ని గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. 5 స్టార్ రేటింగ్ ఇచ్చి ప్రోత్సహించండి. అలానే జై తెలుగు తల్లి టీవీ యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో subscribe చేసి పక్కనున్న గంటను ఆల్ సెలక్షన్లో పెట్టుకోండి. అలానే ఫ్రెండ్స్, చాలామంది subscribe చేయకుండానే చూస్తున్నారు. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్ ఓపెన్ చేయగానే సెర్చ్ బటన్ క్లిక్ చేసి అక్కడ chiru 11 అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇప్పుడు chiru 11 లోగో కనిపిస్తుంది కదా, ఆ లోగోని క్లిక్ చేసి పక్కన subscribe అని ఉంటుంది, ఆ subscribe ని క్లిక్ చేయండి. పక్కన గంట సింబల్ అనేది వస్తుంది, అది క్లిక్ చేసి ఆల్ సెలక్షన్లో పెట్టుకోండి. అప్పుడు నా వీడియోస్ అనేవి డైరెక్ట్గా వచ్చేస్తాయి. మరోసారి అందరికీ happy kanuma. Thank you for watching. Bye bye.